ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ పాఠశాలల్లోనే మీ పిల్లలను ఎందుకు చేర్పించాలి? ప్రభుత్వ పాఠశాలల్లో ఒత్తిడి లేని నాణ్యమైన విద్య అనే అంశంపై చర్చలో పాల్గొనడానికి మన ముందు ఉన్నారు భవానీ, సంధ్య. ముందుగా భవానీ, మీరు చెప్పండి.
నమస్తే, నా పేరు భవానీ. నేను ప్రభుత్వ పాఠశాలలోనే విద్యను అభ్యసిస్తున్నాను.
నమస్తే, నా పేరు సంధ్య. నేను కూడా ప్రభుత్వ పాఠశాలలోనే విద్యను అభ్యసిస్తున్నాను.
నా ప్రియమైన తల్లిదండ్రులారా, ప్రభుత్వ పాఠశాలలు మీ పిల్లల బంగారు భవితకు బాటలు వేస్తాయి. అది ఎలాగో తెలుసుకుందామా?
ఒత్తిడి లేని నాణ్యమైన విద్య అనేది విద్యార్థులు తమ స్వభావాన్ని, అభిరుచులను మరియు శక్తిని నెరవేర్చుకునేందుకు అనువైన పద్ధతిలో పొందే విద్యే నాణ్యమైన విద్య.
ఇది ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే ప్రాధాన్యాన్ని సంతరించుకుంది.
బాగా చెప్పావు భవానీ.
విద్యార్థిపై బరువు పడకుండా మానసిక ఆరోగ్యం, అభ్యాసం మరియు సృజనాత్మకతపై దృష్టి పెట్టడం ద్వారా ఇది సాధించబడుతుంది.
ఒత్తిడి లేని నాణ్యమైన విద్యకు కొన్ని ముఖ్యాంశాలను వివరిస్తారా?
తప్పకుండా సార్. మొదటిది వ్యక్తిగత అభివృద్ధి. విద్యార్థి యొక్క వ్యక్తిగత అభివృద్ధి ప్రాథమిక అవసరాలను గుర్తించడం ద్వారా హానికరమైన ఒత్తిడి నుండి దూరం చేయడం.
సరిగ్గా చెప్పారు.
రెండవది స్వేచ్ఛాయుత అభ్యాసం. అనగా విద్యార్థులకు స్వేచ్ఛను ప్రకటించే అవకాశం కల్పించడం, వారి ఆసక్తులకు అనుగుణంగా అభ్యాసం నిర్వహించడం.
అవును సంధ్య, సరిగ్గా చెప్పావు.
మూడవది ప్రేరణ. అనగా పాఠాలు లేదా పరీక్షల ఫలితాలపై ఎక్కువ ఒత్తిడి రాకుండా విద్యార్థి ప్రేరేపించడానికి సరైన పద్ధతులను కనుగొనడం.
అవును, ఈ విషయాలు కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే సాధ్యమవుతాయి.
ఇక నాలుగో అంశం సమయ నిర్వహణ. ఒత్తిడి లేకుండా పాఠాలు చదవడం ద్వారా విశ్రాంతి సమయాన్ని ఉపయోగించుకోవచ్చు.
చివరిగా మానసిక ఆరోగ్యం. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు మానసిక ఆరోగ్యం కాపాడేందుకు ఆయా పాఠశాలల్లో కౌన్సిలింగ్ల ద్వారా పరిష్కార మార్గాలు రూపొందించబడ్డాయి.
మరి ఈ విషయాలన్నీ ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే కల్పించబడతాయని మీకు తెలుసా?
ఆలోచించండి తల్లిదండ్రులారా, మీ పిల్లల బంగారు భవిష్యత్తు ఎక్కడ ఉందో మీరే సరైన నిర్ణయం తీసుకోండి.
నాణ్యమైన విద్య గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ చర్చలో పాల్గొన్న భవానీ, సంధ్యలకు ధన్యవాదములు. ప్రభుత్వ పాఠశాలల్లో మీ పిల్లలను ఎందుకు చేర్పించాలో తెలియజేయడానికి మరిన్ని అంశాలతో మీ ముందు ఉంటాను. మా కార్యక్రమాలను వీక్షిస్తూనే ఉండండి. నమస్తే, ఇక సెలవు.
నమస్తే, ఇక సెలవు.
నమస్తే, మరలా రేపు కలుద్దాం.
మా కార్యక్రమం మీకు నచ్చిందా? నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.